మేము షూటింగ్కి రామోజీ ఫిలిం షూటింగ్కి షూటింగ్కి బయలుదేరి వెళ్తున్నాం. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ సాల్వ్ అయిన దాకా మనం అక్కడ ఉండాల్సిందే. ఆ ఉన్నప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కళ్ళు మూసుకొని ధ్యానవానం చేస్తాం. చుట్టుపక్కల ఉన్న సన్నివేశాన్ని మేము అబ్జర్వేషన్ చేస్తాం. ఆ ట్రాఫిక్ ద్వారా మమ్మల్ని జ్ఞానోదయం కలిగించింది. చూస్తుంటే రోడ్డు రోలరు తారు వేసేసి రోడ్ రోలర్ రోడ్డు సదరంగా చేస్తుంది. అలా రోడ్డు రోలర్ని చూస్తే ఆ రోడ్డు రోలర్ చక్రాన్ని గమనించి ఒకళ్ళు కూర్చొని వాటర్ పోతున్నారు చక్రం పైన మొగ్గుతోటి. అంటే ఈ వాటర్ పోయకుండా ఉంటే ఏమవుద్ది అనుకున్నా నేను. అప్పుడు వాటర్ పోయకుండా ఉంటే ఈ తారు ఆ రోడ్డు రోలర్ చక్రానికి లాక్ అయిపోయి రోడ్డు సదరంగా రాదు.
రోడ్డు
రోడ్డు సదరంగా రావాలంటే చిన్న వాటర్ డ్రాపు ఆ చక్రం మీద లైట్కి పోస్తే తారు దాన్ని అంటుకోదు, చక్రం ఈ తారు అంటుకోదు కాబట్టి చక్రం సాబీగా తిరుగుతుంటుంది. అప్పుడు రోడ్డు సదరంగా ఉంటుంది. దాని ద్వారా నాకు జ్ఞాన అనుభవం వచ్చింది. నా మిత్రులారా, ఈ మాయ ప్రపంచంలో, ఈ సంసారంలో ఆర్థిక ప్రాబ్లం కావచ్చు, ఎన్నో ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొంటున్నాం. ప్రాబ్లమ్స్ ఉండా మన ఆనందంగా ఉండాలంటే ఎలా ఉండాలి అనేది ఈ బుల్డోజర్ మాకు నేర్పి. బుల్డోజర్ చక్రం పైన వాటర్ పోస్తున్నట్టు నువ్వు ప్రతి క్షణం evening one hour, morning one hour ధ్యానం చేస్తే దాని ద్వారా జ్ఞానం అనే నీళ్లు కానీ మీకు వస్తే, ఈ వాటర్ పోస్తే ఈ చక్రం ఎలా లాక్కోకుండా తిరుగుతుంటే రోడ్డు సదరంగా ఉందో, ఈ జ్ఞానం అనే నీళ్లు మన నెత్తి మీద పోసుకుంటే మన ఫ్యామిలీ జీవితాలు కూడా అంత సక్రంగా ఒడిదుడుకులు లేకుండా మనం అనుకున్న గమ్యం చేరే పద్ధతి ఇది అని ఆ బుల్డోజర్ మా జ్ఞానం నేర్పింది. అందుకని మీరు క్రమ తప్పకుండా ఈవినింగ్ ఒక one hour, morning one hour, మీ వయసు ఎంత ఉందో అంత తగ్గట్టుగా ఈ ధ్యానం ద్వారా ఈ ధ్యానాన్ని, శ్వాస మీద ధ్యాసని ఈ ప్రక్రియని, ఆనాపాన సతిని ఈ ధ్యానాన్ని ఎంతోమంది గురువులు మీకు ఇళ్ళ దగ్గర మీకు అందుబాటుగా పది పైసలు డబ్బులు ఖర్చు లేకుండా ఈ జ్ఞానాన్ని అందించడానికి ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సత్యాన్ని తెలుసుకోండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని మీ అంతటా మీరు సాల్వ్ చేసుకునేదే ఈ ధ్యాన మార్గం.
మాకెంతో అనుభవాలు నిరంతరం మా లోపల పెళ్ళుబూతూ ఉంటాయి. కానీ చెప్పడానికంటే మా షూటింగ్లు బిజీగా ఉండి మేము చెప్పడానికి ఆ సమయం లేక మేము మీటింగ్లకు వెళ్ళలేక కొద్ది కొద్దిగా ఆపుకొని ఉంటాం. అప్పుడప్పుడు మమ్మల్ని చెప్పు చెప్పుని మమ్మల్ని ముందుకు తోస్తా ఉంటాయి. కాబట్టి మా ఎమోషన్ని మీ అందరు ముందుకు తీసుకొస్తున్న పిరమిడ్ యజమానులకి హృదయపూర్వక thanks చెప్పాలి. ఎందువల్లంటే ఈ జ్ఞానం అనుభవం వచ్చిన తర్వాత జీవితం ఆనందంగా అద్భుతంగా సాగుతుంది. ప్రతిదీ ఏది చూసినా అనుభవమే, ఏది చూసినా జ్ఞానమే, ఏ దృశ్యం చూసినా దాంట్లో అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. మా ఇద్దరికి అంత అద్భుతమైన మరి పూర్వజన్మ సుకృతం తెలియదు కానీ మాకు ఈ అనుభవాలు రావటం మాకెంతో అప్పుడు మాకే తలుచుకుంటే ఏంటి మేము మాట్లాడతాం ఏంటి, ఈ చదువు లేని సంధి లేని వాళ్ళు మేము పోయి జనానికి జ్ఞానం చెప్పటం ఏంటి, జనానికి అనుభవాలు చెప్పటం ఏంటి? ఈ జ్ఞానానికి చదువుతోటి సంబంధం లేదు. నీ అంతట నువ్వుగా అంతరప్రయాణం చేస్తే అదే మంచి మార్గం చెప్పొద్దన్న సంగతి మా అనుభవంలోకి వచ్చింది. దాంట్లో ఒక అద్భుతమైన అనుభవం వచ్చింది. మేము మేము మొన్న కర్నూలు వెళ్తున్నాం.
కర్నూలు వెళ్తున్నప్పుడు మా కార్ డ్రైవరు ఆ అడ్రస్ తెలుసుకొని గూగుల్ మ్యాప్లు తీసి సెల్లులో మ్యాప్ చేసుకొని కరెక్ట్గా దాని ముందు పెట్టుకున్నాడు. ఒక ఊరు వస్తుంది, అక్కడ రైట్ తీసుకో, లెఫ్ట్ తీసుకో, అక్కడ వీటర్ని తీసుకొని చెబుతుంది. మా వాడు ఏలాస్తో తోలుకెళ్తున్నాడు, పెద్ద అసలు రో అడ్రస్ తెలియదు అన్న ఫీలింగ్ వాడికి లేదు. అప్పుడు దాంట్లో అద్భుత అనుభవం వచ్చింది. ఇదే కర్నూలుకి అడ్రస్ తెలియకుండా మనం అడుక్కుంటూ వెళ్ళాలంటే త్రీ అవర్స్ వెళ్ళే జర్నీ అడ్రస్ అడుక్కుంటూ వెళ్తానికి రెండు గంటలు ఎక్స్ట్రా అవుతుంది. దాంట్లో మాకు అనుభవం వచ్చింది. మిత్రులారా, ఈ ప్రపంచ బంధంలో ఇరుక్కున్న ఒక జీవుడు ఆత్మని ఒక గూగుల్ చాట్ ఉంది కదా, దానికి కానీ జీవుని కానీ కనెక్ట్ చేస్తే నీకు కరెక్ట్గా రూట్ ఎలా చూపిస్తుంది అంటే అలా చూపిస్తుంది. మా జీవితానికి అలా చూపిస్తుంది. మీరు ధ్యానం ద్వారా ఆత్మ సత్యాన్ని కానీ తెలుసుకుంటే ఈ ప్రాబ్లం ఈ ఈ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేయొచ్చు, ఈ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేయొచ్చు, ఈ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేయని ఎలాంటి ప్రాబ్లం రావచ్చు, ఏ ఫ్యామిలీ ప్రాబ్లం రావచ్చు, జాబ్ ప్రాబ్లం రావచ్చు, మన దేహంలో రుగ్మత ప్రాబ్లం రావచ్చు, కానీ ఈ ప్రాబ్లానికి ఈ సాల్వ్ చేయొచ్చు అని మీ ఆత్మ ప్రయాణమే మీకు గమ్యాన్ని కరెక్ట్ అయిన రూట్ చేర్చుద్ది అనేది ఆ ఆ మ్యాప్ ద్వారా మేము తెలుసుకున్నాం.
ఉదాహరణకి మేము మొన్న నాకు కొంచెం జలుబు చేసింది. జలుబు చేసినప్పుడు మేము అసలు ఏమి కాప్స్ చేసుకోమంటే మా వాళ్ళు డాక్టర్కి వెళ్ళి అడుగుతారంట, ట్యాబ్లెట్ వేస్తే వన్ వీక్ తగ్గుతుందంటే, లేకుండా ఉంటే వారం రోజులు తగ్గిపోద్ది అన్నాను. ట్యాబ్లెట్ వేసుకుంటే వన్ వీక్ అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉంటే వారం రోజులు తగ్గిపోద్ది అన్నాను. అంటే రెండు ఒకటే.
మన ఏంటి ఆత్మతృప్తి కోసం
తృప్తి కోసం ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం, కానీ జలుబు అనేది టెస్ట్ వన్ వీక్ ఉంటుంది, అది వచ్చి పోతూ ఉంటుంది. అది ఆ సత్యాన్ని మేము ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాం. మేము ట్యాబ్లెట్ పెద్దగా వాడము అసలు. ఈ tablets no medicine no doctor. మేము టెన్ ఇయర్స్ అసలు హాస్పిటల్కి వెళ్ళిందే లేదు, వెరీ హ్యాపీ. అప్పుడు మా ముందు బాటలు తీసుకొచ్చింది, తీసుకొచ్చి చూశాను నేను. చూస్తే దాని లోపల సీట్ ఒకటి పెట్టి ఉంది. ఆ దగ్గు మందు లోపల మాకు జ్ఞానాన్ని కలిగించింది. అంటే ప్రతి సన్నివేశంలో సత్యాన్ని మేము తెలుసుకుంటున్నాం అనేది మీకు అనుభవపూర్వకంగా తెలుసుకోండి.
ఒక దగ్గు మందు పోయి
జ్ఞానం ఎలా నేర్పుతుంది మీకు అని మీరు అనుకోవచ్చాము.
అసలు అంటే మా జీవితంలో ఇట్లాంటి కోటి కళ్ళు ఒక దగ్గు మందు దాంట్లో ఉన్న సీటు మనకి ఎలా ధ్యానం నేర్పుద్ది,
నేర్పుతుంది. ప్రతి సె సెటప్లో కూడా ఒక వైట్ సీటు ఒకటి పెట్టి ఉంటారు, మీరు గమనించాలి. బాక్స్ లోపల ఏం రాసి ఉంటారు, దీనిలో ఉన్న మందు రెండు స్పూన్లు వేసుకుంటే అది మీ రోగానికి సాల్వ్ అవుతుంది, అదే ఐదు స్పూన్లు ఎగస్ట్రా వేసుకుంటే అది మీకు హానికరం, అదే ఒక స్పూన్ తగ్గి చేసుకుంటే అది మీకు ఈసు అవ్వదు, అలా రాసి పెట్టారు.
అది మీకు పని చేయదు. ఎందుకు రాశాడట?
ఎందుకు రాశాడు ఎలా అనుకుంటే, ఈ సిరప్ మందు ఎక్కడో ఒక ఫ్యాక్టరీలో తయారు చేసి పెట్టారు. దీన్ని ఫ్యాక్టరీ తయారు చేసిన యాజమాన్యం మన ఇంటికి వచ్చి ప్రతివాడు వచ్చి సార్ ఇన్ని స్పూన్లు వేసుకోండి, ఇన్ని తీసుకోండి అని చెప్పలేడు కదా. అలాగే మనకు కూడా భగవంతుడు ఈ దేహాన్ని ఎలా వాడాలి, దీనికి ఏం చూపించాలి, ఏం తినిపించాలి, ఎలా నడిపించాలి అని ఈ జీవితంలో ఈ ఈ ప్రపంచం నుంచి మీరు ఎలా బయటికి రావాలని ఒక పెద్ద సీటు ఒకటి రాసి ఇక్కడ పెట్టాడు మనకు. ఈ సీటు ఓపెన్ చేయడం మనం తెలియక బయట ఉన్న సీట్లన్నీ చూసి చదివి మనం వెళ్ళాల్సిన రూట్కి వెళ్లకుండా బుట్టలోనో గోతిలోనో గుంటలో పడుతున్నాం మనం. నిజమైన నువ్వు గమ్యం వెళ్ళాలంటే భగవంతుడే మన లోపల సీటు పెట్టాడు. ఆ సీట్ని ఓపెన్ చేయాలంటే దానికి చిన్న కీ ఒకటి ఉంది, తెలుసా మీకు?
లోపలికి పయనించి
అదే అదే ధ్యాన కీయే. ఆ సత్యాన్ని నువ్వు కానీ తెలుసుకొని నీ లోపల నువ్వు వెళ్ళగలిగితే అప్పుడు నీ లోపల సీట్ని నువ్వు చూడగలుగుతావు. ఆ సీటు ఓపెన్ చేస్తే ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తావు, ఎన్ని రోజులు ఉంటావు, ఏం తీసుకెళ్తావు, ఏ క్షణంలో నువ్వు పోతావని కూడా సత్యం కూడా దీనిలో సీట్లు మొత్తం ఉంది.
వెళ్తున్నావు, పోయేటప్పుడు ఏం తీసుకెళ్తావు?
గొప్ప గొప్ప యోగులు, మహానుభావులు, జ్ఞానులు ఎంతోమంది వాళ్ళ సీటు ఓపెన్ చేసేసి పలానప్పుడు నేను వెళ్ళిపోతున్నానని చెప్పి చెప్పి దేహాన్ని వదిలిన వాళ్ళు ఎంతో గొప్పవాడు. ఎందుకంటే వాళ్ళు సీటు తెలుసుకున్నారు వాళ్ళు. అందుకని ఈ సత్య మార్గంలో, ఈ ఆత్మ పయనంలో మనం వెళ్ళాలంటే అంతరాత్మలో ఉండ దాగి ఉండ ఒక సత్యమైన అనంతమైన ఒక శక్తివంతమైన ఒక సీటు అనేది ఒకటి దాగి ఉంది. ఆ సీటు కానీ మనం ఓపెన్ చేస్తే జీవిత రహస్యాలు మనకు అర్థమైపోయి ఇదంతా మాయే, ఇదంతా అనిత్యమైందే, ఈ ప్రాబ్లమ్స్, పిల్లలు, ఆర్థికమైంది, డబ్బు అశాశ్వతమైందే, ఇది వచ్చి పోయేదే తప్ప శాశ్వతమైంది కాదు అనే సత్యాన్ని మన లోపల నుంచి తెలుసుకుంటే అది నిజమైన సత్యం తప్ప ఏదో మాటల ద్వారా తెలిసేసుకొని రెండు బుక్కుల ద్వారా తెలుసుకుంటే అది కాదు. నీ ప్రతిది కూడా నీ అనుభవంలోకి రావాలి.
అనుభవంలోకి రావాలి
నీ అంతరాత్మలో కానీ ఈ అనుభవంలోకి వస్తే కానీ ఇది సత్యం తప్ప అవతలోడు చెప్పాడే నమ్మొద్దు మీరు. నా మిత్రులారా, ఇది మీరు ధ్యానం చేసుకొని ఈ లోపల అంతర్పయణం మీరు పయనించి లోపల సీట్ని కానీ ఓపెన్ చేస్తే మీ జీవిత రహస్యం తెలుస్తుంది, మీ గమ్యం తెలిసిపోతుంది అనేది మేము ఆ ముందు సెకపు ముందు సీటు ద్వారా మేము తెలుసుకున్నాము.
సీటు ద్వారా.
ఇది మేము జ్ఞానం ద్వారా తెలుసుకున్న సత్యం. ఇది ఒక అనుభవం.